Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో street shopping లవర్స్ కోసం. ఇక్కడ నేను తిరుపతిలోని శ్రీ రామచంద్ర పుష్కరిణి దగ్గర ఉన్న ఒక street shopping చూపించబోతున్నాను. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైతే ఇక్కడే ప్రిఫర్ చేస్తాను. ప్రైజెస్ అటు ఇటు అయినా బార్గెన్ చేసేయచ్చు. street shopping అంటే బార్గెనే కదా అసలు. కలెక్షన్ చూద్దాం రండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చి వందకు మూడు అంట. కీ చైన్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ముందు చూపించాను కదా, ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఒకటి మాత్రమే. ఇక్కడ కస్టమర్స్ కూడా బాగా వస్తుంటారు. The way of talking చాలా బాగుంటుంది. అంకుల్ బాగా మాట్లాడి కస్టమర్తో బాగా ట్రీట్ చేస్తాడు. ప్రైజెస్ డీటెయిల్స్ మొత్తం ఆయన మాటల్లో విన్నాము. ఆయన చెప్తున్నాడు చూడండి.
ఒకటి వచ్చి నూరు రూపాయలు. ఇది వచ్చి యాభై రూపాయలు చైన్. ఇది యాభై కల్లోది. ఈ చైన్లు కావాలంటే మీకు నూట ఇరవై రూపాయలు. ఇవి వచ్చి ఎనభై రూపాయలు మా. ఇవి ఎనభై రూపాయలు, ఇవి ఎనభై రూపాయలు. ఇవి వచ్చి జత వచ్చి ఒకటి వచ్చి నలభై రూపాయలు. ఇది ముప్పై, చిన్నది కూడా నలభై రూపాయలు. ఇవి కీ చైన్లు కూడా ఉన్నది కింద. పిల్లలు ఇరవై రూపాయలు. ఆ పేర్లు ఉండేది అది వచ్చి ముప్పై రూపాయలు. ఈ స్టీల్ది వచ్చి యాభై రూపాయలు. పిల్లలది వచ్చి ఇది హరాలు వచ్చి మీకు పడుతుంది ఒకటి వచ్చి నూరు రూపాయలు, నూరు రూపాయలు, వంద రూపాయలు. ఈ చెవులది ఎనభై రూపాయలు ఉన్నది, నూరు రూపాయలు ఉన్నది, నూట యాభై రూపాయలు ఉన్నది. వెనకాల వచ్చి ఇది స్క్రూది తిప్పించేది, వెనకాల తిప్పించేది. అవి వచ్చి నాలుగు వందలు మావి, ఒకే రేట్ అది ఫిక్స్ రేట్. వచ్చి మీకు వెయ్యి రూపాయలు మా. పన్నెండు ఉన్నది పన్నెండు వందలు. వచ్చి నూట యాభై రూపాయలు మా. ఇది బొంబాయి సరుకులు మంచివి. ఇలా అది నూట యాభై కాదు, అది అది వచ్చి సింగిల్, అది యాభై రూపాయలు. అది ఇదంతా నూట యాభై. ఇవి ముప్పై రూపాయలు మా. ఈ వెరైటీ లేవు వంగడాలు. పది రూపాయలు మా. ఈ వంగడాలు వచ్చి యాభై రూపాయలు. అవి ఇరవై రూపాయలు మా. ఇవి వచ్చి ఎనభై రూపాయలు, నూరు రూపాయలు ఉన్నది. ఇది గ్యారంటీవి.
ఇవి వచ్చి నూట యాభై రూపాయలు మా మంచిది. ఇది కూడా నూట యాభై. ఇది వచ్చి రెండు వందల ఇరవై ఒకే రేటు. ఇది రెండు వందలు మనకి నూట యాభై పడుతుంది. ఈ పూల దండలు వచ్చి ఈ జత వచ్చి నూట యాభై. తిరుపతి వచ్చి డెబ్బై రూపాయలు ఒకటి. ఇవి యాభై రూపాయలు మా. ఇది మీకు ఆన్లైన్ లో దొరుకుతుంది నూట యాభైలో, మేము అమ్మేది యాభై రూపాయలు. ఇవి వచ్చి జత వచ్చి యాభై రూపాయలు. ఇవి వచ్చి మీకు పడుతుంది ఒకటి వచ్చి ముప్పై రూపాయలు. ఇవి వచ్చి మీకు పడుతుంది ఒక నూట ఇరవై ఒకే రేట్. అది నూట ఇరవై ఒకే రేట్. అదే మంచిగా ఉన్నది. ఈ సన్న చైన్లో వచ్చి నూరు రూపాయలు, లావు చైన్లో అది. ఈ దారాలు వచ్చి పది రూపాయలు మా. ఈ చైన్లు ఇరవై రూపాయలు ఉన్నాయి, ముప్పై రూపాయలు ఉన్నాయి. గ్యారంటీ వచ్చి ఇది వచ్చి మీకు రెండు వందలు పడుతుంది. ఇక్కడ రెండు వందలు పడుతుంది. నూట యాభై నుండి స్టార్ట్ అవుతుంది మా మంగళసూత్రాలు. ఇవి పట్టీలు వచ్చి నూరు రూపాయలు ఉన్నది, నూట యాభై ఐదు ఉన్నది. బ్యాగ్ వచ్చి ఇది వచ్చి మూడు వందలది బ్యాగ్, రెండు వందల యాభై. పిల్లలది వచ్చి అరవై రూపాయలది.
ఈసారి మీరు తిరుపతికి వచ్చినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి friends. Thanks for watching. Please keep supporting, like, share and subscribe.